నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 241. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: చేసే పనులను బట్టి కాదు, ఆ పనులను చేసే తీరును బట్టి మనిషిని విలువ కట్టాలి. వ్యక్తి చేసెడు పనులను బట్టిగాక తేటగా ఆ పనుల జేయు తీరుబట్టి కడగి వ్యక్తికి విలువను కట్టవలయు. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.